హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Village Life with Divya. నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నా డే అయితే ఇలా స్టార్ట్ అవుతుందండి. One glass of hot water లేదంటే జీరా వాటర్తో స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే మా బాబు హాయ్ చెప్తున్నాడు చూడండి. జీరా వాటర్ అనేది హెల్త్కి అయితే చాలా మంచిదండి. నేనైతే రోజు తాగుతాను. వెయిట్ లాస్కి అయితే చాలా యూజ్ అవుతుంది. జీరా వాటర్ అనేది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మెయిన్గా అంటే మన బాడీలో ఉన్న బ్యాడ్ ఫ్యాట్నంతా బర్న్ చేస్తుంది అనమాట జీరా వాటర్. నా డే అయితే ఇలా స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే మా అక్క వంట చేస్తుందన్నమాట. అడుగుదాం ఏం చేస్తుందో.
ఏం చేస్తున్నావు దివ్య? బీరకాయ పచ్చడి. బీరకాయ పచ్చడి. ఈరోజు మా ఊర్లో అయితే వర్షం పడుతుంది, ఫుల్ మాడంగా ఉంది. మా ఇంట్లో ఈరోజు బీరకాయ పచ్చడి, బీరకాయ టొమాటో, బీరకాయ టొమాటో పచ్చడి అంట.
చూడండి ఇలా ఉంటుంది పచ్చడి.
ఏంది కావాలా? ఏంది కావాలా? వీడియో హాయ్ చెప్పుదురా, వీడియో హాయ్ చెప్పుదురా. అదే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్
బాబు అయితే ఇక్కడ హాయ్ చెప్తున్నాడు మీ అందరికీ.
హాయ్ హాయ్ హాయ్.
వీడైతే చాలా అల్లరనమాట, చాలా షార్ప్. చూడండి, నేను చెప్పకనే వాడే థమ్స్అప్ ఇస్తున్నాడు. చాలా షార్ప్ అనమాట మా బాబు అయితే. ఇక్కడైతే నేను మా అక్క సాల్ట్ గురించి డిస్కస్ చేస్తున్నాం అనమాట. నువ్వు వేసావా లేదా నువ్వు వేసావా అని. మొత్తానికైతే ఇద్దరు వేయలేదు ఇక్కడ సాల్ట్ అయితే పచ్చడిలోకి. తర్వాత మా అక్క అయితే వేసింది.
చూపిస్తాను, వీడియో ఆన్ చేయి. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, పైన చూడు.
ఇక్కడ మా వాడైతే వంట చేయాలంటున్నాడు. పచ్చడి అయితే నేను కలుపుతా నేను కలుపుతా అంటున్నాడు.
చూడండి,
చూడండి, వేడిగా ఉందిరా అంటే వినలేదు,
సరిపోతుంది.
ఇలా కలుపుతున్నాడు.
అయిపోయినా సరిపోతావా ఊపిరికి? ఊపిరికి డాడీ తగ్గు, డాడీ తగ్గు. ఏమంటా?
టైం అయితే తొమ్మిది పైన అయిందనమాట. టిఫిన్ అయితే త్వరగా ప్రిపేర్ చేస్తున్నాము. నేనైతే టిఫిన్ తిన్ననమాట, రాగి జావ తాగుతానన్నమాట. కొన్ని రోజుల నుంచి డయట్ చేస్తున్నా, అందుకోసం వెయిట్ లాస్ అవడానికి రాగి జావ చాలా పనిచేస్తుంది, యూస్ఫుల్.
ఇప్పుడైతే కరెంట్ పోయింది, వీడియో సరిగ్గా రాలేదన్నమాట, లైటింగ్ లేదు కదా.
రాగి జావా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మా అక్క పచ్చడి కూడా, రోటి పచ్చడి కదా, చాలా రుచిగా ఉంటుంది. రోట్లో వేసి దంచుదానమాట. మా బాబు కూడా చాలా నాటి మా బాబు అయితే. చూడండి ఎంత బాగా దంచుతా అన్నాడు మా బాబు. పచ్చడి కూడా రెడీ అయిపోయింది, నా రాగి జావా కూడా రెడీ అయిపోయింది. టిఫిన్ అయితే మొత్తాన్ని కంప్లీట్ చేసాము. ఇదండి మా morning routine అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you, bye. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్.